నల్గొండ రెడ్డి మంత్రుల కోపం వచ్చింది, అద్దంకికి పదవి పోయింది. ఆధిపత్య పోరులో దయాకర్ బలయ్యారా? అద్దంకికి ఎమ్మెల్సీ ఇస్తే మంత్రి అవుతాడు. మూడో పవర్ సెంటర్ కావద్దనే కుట్ర చేశారా? పార్టీకే పరిమితం చేసేందుకు పీసీసీ పదవి రాగమా? ఈ కుట్రలో కోమటిరెడ్డి ఉత్తరం రెడ్ల పాత్ర ఎంత? ఆసక్తికరంగా నల్గొండ జిల్లా రాజకీయాలు రాజకీయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఒక ప్రాంతం నుంచి నాయకులు చాలా మంది ఉంటారు. చూడడానికి అంతా కలిసి ఉన్నట్టుగానే అనిపిస్తుంది, కానీ అసలు కథ వేరే ఉంటుంది. పైకి ఎక్కేందుకు ఒకరు ప్రయత్నిస్తుంటే మరొకరు కాలు పట్టి లాగుతూ ఉంటారు. రాజకీయాలలో ఇది సర్వసాధారణం. ఇందులో కులం కోణాలు, పలుకుబడి కోణాలు, పైసల కోణాలు ఇలా చాలా ఉంటాయి. ఇందులో బలంగా దూసుకెళ్లిన వాళ్ళు ఉన్నత స్థాయిలో కూర్చుంటారు, లేకపోతే కిందనే ఊడిపడతారు. కాదు, వాళ్ళను కిందనే ఉంచేస్తారు. ప్రస్తుతం నల్గొండ జిల్లాలో ఇలాంటి రాజకీయమే నడుస్తున్నట్లుగా ప్రచారం జరుగుతున్నది. పాపం addanki dayakar మీ అందరికీ తెలిసిన వ్యక్తే. addanki dayakar అనే వ్యక్తి ఒక సామాజిక వర్గానికి సంబంధించి చాలా కష్టపడి రాజకీయాలలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి సంబంధించి ఈరోజు నల్గొండకు సంబంధించిన మంత్రులు ఎదగనివ్వట్లేదు అనేది ప్రధానంగా కూడా ఆరోపణ. మీరు ఒకసారి ఆలోచించండి. నేనేమంటున్నానంటే ఇక్కడ రెడ్డి అనే నాకు ఫీలింగ్ లేదు. ఎందుకు చెప్తున్నా అంటే అందరూ సమానమే. తెలివిన్నోన్ని ఇంకా ముందుకు పైకి పై స్థాయికి తీసుకెళ్ళాలి. ఎందుకు తెలుసా? వాడు ఏదైనా అద్భుతం సృష్టించవచ్చు, మనందరికీ ప్రయోజనం కావచ్చు. ఇప్పుడు addanki dayakar అయిన వ్యక్తి ఆ ఎమ్మెల్సీ అయి మినిస్టర్ అయితే తన దగ్గర ఉన్న ఆలోచనలు, చదువు తను చదువుకున్న ఏంది మేధాశక్తి కావచ్చు, లేకపోతే చుట్టూ ఉండే తను పెరిగిన వాతావరణంలో ఏదైతే తనకు నచ్చలేదో ఆ వర్గానికి ఏ అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం చేయాలనే ఆలోచన పుట్టి దాని తద్వారా తెలంగాణలో చాలా మందికి లబ్ధి చేకూరొచ్చు కదా. చెప్పలేం కదా. నాకైతే కాలు పట్టి గుంజురు రాదు, నాకు ఇంకింత ఎదగాలని చూస్తా నేను. నేను చెప్తున్నా కదా, ఈరోజు ప్రశ్నించే గొంతుకలు అందరూ ఉన్నారు, వాళ్ళందరూ ఎదగాలని చూస్తా. నాకు ఒకళ్ళ మీద బట్టగాల్సిన మీద ప్రజలు ఏదైనా చెప్తే ఇది చెప్పి నేను రెస్పెక్టెడ్గానే మాట్లాడతా, నాకు ఆ గుణం ఉన్నది. నేను కూడా addanki dayakar విషయంలో I support ఈయనకు చేస్తున్నా నేను ఎప్పటి నుంచో. నాకు వ్యక్తిగతంగా మంచి అన్న అయినా ఇంకొక విషయం ఏంటంటే ఈయన కుట్రలు కుతంత్రాలు రావు addanki dayakar. ఏదన్నా ఉంటే విమర్శలు గట్టిగానే చేస్తాడు. పాపం ఆయన ఏంది అంటే ఆర్థికంగా లేక ఒక సామాజిక వర్గం లేకపోవడం వల్ల ఈరోజు ఇట్లా జరిగింది. ఈ నల్గొండ రాజకీయాలు మొత్తం గొడవలే ఉంటాయి. నల్గొండ అంటే కేవలం ఇద్దరు ముగ్గురు అందరూ పైకి కలిసికట్టుగానంటే అలై బలే హగ్గులు చేసుకుంటారు, నువ్వంటే నాకు మంచోడు, మా అన్న మా తమ్ముడు అని చెప్పుకుంటారు. జస్ట్ ఒక్క అడుగు గిట్లా స్టేజ్ ఇది పక్కంగానే అరే వాని సంగతి ఏందో చూడరా అంటారు తెలుసా వీళ్ళు. నల్గొండ రాజకీయాలు చాలా రక్తి కట్టిస్తాయి మీకు, మరో కడప రాజకీయాలను చూపెడుతుంది అని నల్గొండ బిడ్డలు కొంతమంది అను ఉంటే అర్థమైందా? ఓ గట్లుంటుంది.